Hi friends, welcome to H Q fashions. ఈరోజు ఇలా లావుగా కుట్టే డోరీస్ని సన్నగా ఎలా కుట్టుకోవాలో నేర్పిస్తాను. అండ్ ఇక్కడ క్లాత్ చూడండి, అస్సలు బాగాలేదు. సో ఇలాగ ఉన్న క్లాత్ని, సో ఇలా లావుగా ఉండే డోరీస్ని ఇలా సన్నగా మెలికలు వచ్చేలాగా ఏ విధంగా కుట్టుకోవాలి, సో ఇదైతే నేర్పిస్తాను. చాలా చాలా సింపుల్ తెలుసా ఇది. ఒక్కసారి చూసారంటే మీరు ఇంకా ప్రతి డోరీ ఇలాగే కుడతారు. సో ఫస్ట్ మనం డోరీ వేసుకోవాల్సిన ప్లేసు, సో దాన్ని మార్కింగ్ చేసుకోండి. అండ్ లేదు ఒక పాయింట్ లాగా ఉంటే కనుక దాన్ని హైలైట్ చేసుకోండి. అండ్ హాఫ్ ఇంచ్ డోరీకి మనం ఖర్చు అనేది తీసుకోవాలి. అంటే మన క్లాత్ కింద హాఫ్ ఇంచ్ డోరీ పెట్టేసుకొని సో రఫ్ లాగేసి, అండ్ ఆ తర్వాత అక్కడ నుంచి సో మీరు ఎక్కడైతే అటాచ్ చేస్తారో అక్కడ నుంచి డోరీ వైపుకి క్లాత్ని తిప్పేసేయండి. తర్వాత మెలిక పెట్టండి. సో ఈ మెలిక అనేది పెట్టేటప్పుడు మీరు కొద్ది కొద్దిగా పెట్టుకుంటూ అండ్ సెంటర్లో మనకి ఎగ్జాక్ట్గా రావాలి, అటు ఇటు వెళ్ళిపోకూడదు. అండ్ ఇలా కొద్ది కొద్దిగా మెలిక పెట్టుకోవాలి. అండ్ ఒకసారి మెలిక పెట్టిన తర్వాత మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో కాకుండా మెలిక అంతా, డోరీకి మెలిక అంతా కూడా ఒకే వైపు పెట్టాలి. సో ఇలాగా మొత్తం సో టైట్గా అయితే మెలిక పెట్టండి. సో దీనివల్ల ఎటువంటి నష్టము ఉండదు. కాకపోతే డోరీ సైజు లాంగ్ సైజ్ అనేది కొద్దిగా షార్ట్ సైజ్ అవ్వచ్చు, కానీ డోరీ మాత్రం చాలా చాలా బాగుంటుంది. అండ్ దీనికి నేను హ్యాంగింగ్స్ కూడా స్టిచ్చింగ్ వేసాను ఆల్రెడీ. బట్ ఇప్పుడు ఈ డోరీకి మెలిక పెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని రివర్స్ చేయాలన్నమాట. సో ఎటువైపు అయితే మీరు డోరీకి మెలిక పెట్టారో దాన్ని ఆపోజిట్లో రివర్స్ చేస్తూ మెలిక అనేది తిప్పుకుంటూ రండి. ఇప్పుడు మెలిక బాగా విజిబుల్ అయితే అవుతుంది. అండ్ ఇప్పుడు దీన్ని గట్టిగా లాగాలి. సో గట్టిగా ఒకసారి సాగదీసి వదిలేస్తే మనకి ఈ మెలికలు అనేవి అలాగే ఉండిపోతాయి. సో ఇప్పుడు మీరు లావుగా కుట్టిన డోరీస్ సన్నగా మారిపోతాయి. అండ్ చాలా చాలా ఈజీ అండి, ఒకసారి ట్రై చేయండి. అండ్ మీకు నచ్చిన హ్యాంగింగ్స్ అనేవి పెట్టుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.